నమస్తే, త్రీ టీ టీవీ news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బుధవారం నాడు బీజేపీ నాయకుడు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి పత్రికా సమావేశానికి గురువారం కాంగ్రెస్ నాయకులు market committee vice chairman Babar Ali Khan, Congress నాయకుడు రఘు చెన్నయ్య, రాజేందర్ రెడ్డి, శ్రీనివాసులు కౌంటర్ ఇస్తూ ధ్వజమెత్తారు. అమృత పథకం కింద వచ్చిన నిధులు కేంద్ర ప్రభుత్వానివి కావంటూ ఫేజ్ వన్ లోని మిగిలిపోయిన మిషన్ భగీరథ పనుల కింద వచ్చిన నిధులంటూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి కడుతున్న ట్యాక్స్ల నుంచి వచ్చిన నిధులు అంటూ అవి బీజేపీ తెచ్చిన నిధులని చెప్పుకోవడం వారికే చెల్లిందన్నారు. డీకే అరుణ హక్కులు కాలువ రాయడానికి హక్కులు కాలరాయడానికి మాకు ఏ ఉద్దేశం లేదు అంటూ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి ప్రతి ఒక్కరికి తమ తమ హక్కులుంటాయంటూ షాద్నగర్ చరిత్రలోనే అలాంటి సంఘటనలు జరగలేదని, వారికి ఏమైనా అలాంటి ఉద్దేశం ఉంటే అధికారులు అడిగి తెలుసుకోవచ్చునని అన్నారు. అభివృద్ధి జరగడానికి అన్ని పార్టీలను కలుపుకొని అభివృద్ధి పదంలో ముందుకు వెళుతున్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటూ ఆ ఘనత ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్కే దక్కిందన్నారు. లగచర్ల ఘటనలో ఎవరి వద్ద భూములు లాక్కునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయదని, ఇందిరమ్మ కాలం నుండి ఈనాటి వరకు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద ప్రజలకు ఎన్నో భూములిచ్చి ప్లాట్లు ఇచ్చి ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చిన ఘనత కూడా కాంగ్రెస్ దే అన్నారు. ఈ కార్యక్రమంలోని కృష్ణారెడ్డి, అగ్గనూరు బస్యం, యాదగిరి యాదవ్, అలాగే ఇబ్రహీం, గంగముని సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. గతంలో పైసలు లేకుండా పెండింగ్లో పెట్టిన పనులకు కూడా
మన ఇక్కడ నుంచి బైపాస్ బైపాస్ వరకు ఈ రోడ్ ఎట్లా ఉందో, పాత రోడ్ ఎట్లా ఉందో మీరే చూస్తారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి ప్రారంభ ఎక్కడ ప్రారంభించాలో తెలుసు, ఎక్కడ ప్రారంభించి ఏ పనులు చేయాలో మా ఎమ్మెల్యే గారు బాగా తెలుసు. కానీ మాట చెప్పి మాట చెప్పి మోసం చేయడం మీకు తెలుసు. మీకు తెలుసా? నాకు పదం కూడా చాలా సీరియస్గా వస్తుంది. ఇంకోసారి మాట్లాడితే చెప్తా సంగతి, ఆ మాట ఇంకోసారి వాడితే చెప్తా అప్పుడు. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి అన్నీ తెలుసు, వాళ్ళు మంచి చేయడానికి తెలుసు, అభివృద్ధి ఎట్లా చేయాలో తెలుసు. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతుల విషయంలో కూడా అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, విద్యా వైద్యం విషయంలో అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, రోడ్లు మరమ్మతులు ప్రాజెక్టులు ఏ పద్ధతిలో తీసుకుపోవాలో బాగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి. కాబట్టి ఎక్కడ మొదలు పెట్టాలో ఎక్కడ పూర్తి చేయాలో మా ఎమ్మెల్యే గారికి బాగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. కాబట్టి మాట్లాడేటప్పుడు అటు ఇటు జాగ్రత్త చూసి మాట్లాడవద్దు చెప్తున్న విశ్వనాథ్ రెడ్డికి.
అమృత్ జల్ నిధులు అనేటివి ఫేజ్ వన్లో మిషన్ భగీరథ అనే స్కీమ్ వచ్చింది. దాని తర్వాత మిగులు పని చేయడానికి అమృత్ జల్ స్కీమ్ ఇరవై ఏడు కోట్ల యాభై లక్షలతోని నిన్న ఫౌండేషన్ చేయబడింది. ఇచ్చింది ఎవరని అడుగుతుంటే వాళ్ళు ఏమో బీజేపీ ఎంపీ డీకే అరుణ తెచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఎంపీ డీకే అరుణ గారు తెచ్చిన ఫండ్స్ కావు. రాష్ట్ర ప్రభుత్వము ఇచ్చే నిధుల్లో కేంద్రంకి ఏదైతే వాటా పోతుందో ట్యాక్స్ల రూపకంగా దానికి వచ్చిన బదుల వల్లనే అమృత్ జల్ వచ్చింది. కానీ దీనికి డీకే అరుణ గారు ఎలాంటి ప్రయత్నాలు చేయలే. డీకే అరుణ హక్కులు కాలరాస్తున్నారు అని చెప్పడం జరుగుతున్నది. డీకే అరుణ హక్కులు కాలరావడా కాలరాయడానికి మాకు ఏ ఉద్దేశం లేదు.
అప్పుడు సాంక్షన్ చేయించి బ్రిడ్జి కోసం చేసింది first Congress party Pratap Reddy sir ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. దాని తర్వాత ఏమైందంటే శాంక్షన్ అయిపోయినాక సాయిల్ చెక్ చేసి అన్ని చెక్ చేసిన తర్వాత ఏమైంది, అప్పుడే కొంచెం రాజశేఖర్ చచ్చిపోయాడు, లొల్లి అట్లా తెలంగాణ మూమెంట్ వచ్చింది, లొల్లి అయిపోయింది. సరే ఐదేళ్ళు అట్లా గడిచిపోయింది, రోషా ఉండే, కిరణ్ కుమార్ రెడ్డి ఉండే, సరే అయిపోయింది, పనులు కాలే, ఆడికి మొత్తం ఏది ముంగలు జరగలే. అప్పుడు ఏమైంది, తెలుగుదేశం టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ గెలిచింది. గెలిచిన తర్వాత పదేళ్ళలో దాని గురించి పట్టించుకున్న మహానుడు లేడు. దాంట్లో మళ్ళీ ఇప్పుడు ఐదేళ్ళు డీకే అన్నామనే ఎంపీ ఉంది కదా, అప్పుడు సెంట్రల్లో కూడా మా నరేంద్ర మోదీ ఉన్నాడు కదా, మరి ఎందుకు చేయాలి ఎంపీలు బ్రిడ్జ్ అన్నప్పుడు? ఈ మన ఇవంత పాలమూరు విశ్వనాథ్ రెడ్డి ఉండు, ఆయన అవగాహన ఉంది ఆయనకు, ఓ వార్డు మెంబర్ చేయలేదు, ఓ సర్పంచ్ చేయలేదు, ఓన్లీ పబ్లిక్ షో ఫ్లెక్సీలు వేయించుకోవడము, కంప్యూటర్ ఫిట్ చేసుకోము, ప్రచారం చేసుకోము, పిల్లలతో ప్రచారం చేయించుకోము, చదువుకున్న పిల్లలు తీసుకొని ప్రచారం చేయించుకోము. ఏం అవగాహన ఉంది ఆయనకి ఈ మాట మాట్లాడడానికి? ఓ నిజాయితీ పరుడు, ఇష్టమైన మంది ఒక ఎమ్మెల్యే, మనసున్న మనిషి, మన షాద్నగర్ ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్న వీర్లపల్లి శంకర్ మీద అవాకులు చవాకులు వాడుతున్నాడు, ఖబర్దార్. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ వేసింది బ్రిడ్జ్ కోసం, ఈ రోజు మళ్ళా దాని గురించి అవగాహన ఉన్న మా వీర్లపల్లి శంకర్ ఎమ్మెల్యే గారే దాని గురించి మళ్ళీ దాని ముందు తీసుకోవడం జరుగుతుంది. మొన్న కోమటిరెడ్డి సార్ మంత్రి వచ్చినప్పుడు ఆరోపి కావాలి సార్ ఇట్లా అంటే వంద యాభై కోట్లు శాంక్షన్ చేపిస్తా, ఫస్ట్ సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి చేపిస్తా అని చెప్పాడు ఆయన. చెప్పినప్పుడు ఒక వీళ్ళు ఏం చేయాలి ఇప్పుడు, వీళ్ళు ఒక మాట వీళ్ళు చేతుంది కదా, నరేంద్ర మోడీ ఉంది కదా, అంటే స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ రెండు అనుకుంటేనే మూమెంట్ స్టార్ట్ అవుతుంది. వంద యాభై కోట్లు నేను ఇప్పిస్తా అని చెప్పిండు ఎవరు మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ మంత్రివర్యులు. ఆ పడినప్పుడు వీళ్ళకి కొంచెం ఆ పేపర్ చూసి చదివి మొత్తం వేసి నీకు ఏం అవగాహన ఉందని మాట్లాడి నేను కొంచెం తెలివి ఉండాలి కదా. అప్పుడు కూడా ఫస్ట్ రాజేంద్ర చెప్పినట్టు వైజాగ్ అప్పుడు కూడా అంటే పబ్లిక్ ఇబ్బంది కాకుండా కన్వెన్షన్ మంచిగా ఉండాలి, ఎలాంటి అభిప్రాయం లేకుండా ఉండాలి, పబ్లిక్ నష్టపోతుందన్న ఫీలింగ్తో ఉండాలి. అయితే వీళ్ళు వచ్చి మధ్యలో వచ్చి వన్ వే చేసారు, ఓన్లీ కొత్తపేట రోడే, అది అవసరం లేదు. అది అంటే పబ్లిక్ నష్టపోయేది ఎక్కువ ఉంటుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది, మళ్ళీ లెఫ్ట్ ట్రాఫిక్ పోవాలి, దానికి చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి మేము ఎమ్మెల్యే గారు మంచి ప్రోగ్రామ్ తోటి మా రాజేంద్ర చెప్పినట్టు సీఎం గారు పోవడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది, మంత్రి కోవిడ్తో కలుసుకోవడం జరిగింది, అన్ని రకాల చేస్తున్నాము. దీనికి ఖబర్దార్ మిస్టర్ విశ్వనాథ్ రెడ్డి గారు, మీకేమైనా తెలివి తెలివితేటలు ఉంటే డీకేఎం అన్నమ్మ తీసుకుపోయి ఇంకో వందకి వంద కోట్లు తీసుకొని రా ఫండ్, అప్పుడు మేము యాక్సెప్ట్ చేస్తాం మిమ్మల్ని.
Thank you.